వందనాలు గైకొనుము వారాహి మాత, వనితలంత నీదరికి వచ్చి చేరారు. వందనాలు గైకొనుము వారాహి మాత, వనితలంత నీదరికి వచ్చి చేరారు. వనితలంత నీదరికి వచ్చి చేరారు. మంగళహారతులు ఇచ్చేరు మాతకు, ముదితలందరు కూడి ముద్దులొలికి మాతకు. మంగళహారతులు ఇచ్చేరు మాతకు, ముదితలందరు కూడి ముద్దులొలికి మాతకు. ఇష్టకామ్యములు ఇచ్చే వారాహి మాత, ఇష్టకామ్యములు ఇచ్చే వారాహి మాత, ఇంపుగా ఇష్టముగా ఇలలోని భక్తులకు. వందనాలు గైకొనుము వారాహి మాత, వనితలంత నీదరికి వచ్చి చేరారు. వనితలంత నీదరికి వచ్చి చేరారు. అష్టైశ్వర్యములు ఇచ్చే వారాహి మాత, అందుకోండి భక్తులు ఆలసింపక. అష్టైశ్వర్యములు ఇచ్చే వారాహి మాత, అందుకోండి భక్తులు ఆలసింపక. శ్రీకరి శుభకరి జయకరి వారాహి, శ్రీకరి శుభకరి జయకరి వారాహి, అష్టభుజాధారిణి వారాహి మాత, అష్టభుజాధారిణి వారాహి మాత. నీ దర్శన భాగ్యము ఇవ్వమ్మా మాకు, నీ ఒడిని చేర్చుకొను వారాహి మాత. నీ దర్శన భాగ్యము ఇవ్వమ్మా మాకు, నీ ఒడిని చేర్చుకొను వారాహి మాత. వందనాలు గైకొనుము వారాహి మాత, వనితలంత నీదరికి వచ్చి చేరారు. వనితలంత నీదరికి వచ్చి చేరారు. వందనాలు గైకొనుము వారాహి మాత, వనితలంత నీదరికి వచ్చి చేరారు. వనితలంత నీదరికి వచ్చి చేరారు.
వారాహిదేవి నవరాత్రులలో మన పూజా మందిరంలో మన దైవం ముందు ఈ మంగళహారతి పాట ఒక్కసారైనా పాడుకుంటే వారాహిదేవి పూజ చేసినంత ఫలితం వస్తుంది. అందరూ విని ఒక్కసారైనా పాడుకోండి.